తల్లిదండ్రులుగా పిల్లలను పెంచడం ఒక పరిచర్య సిరీస్ వాల్యూమ్ మూడు. మీ పిల్లలకు తర్ఫీదు ఇవ్వండి. పాఠము ఒకటి, దేవుని నిర్మాణ శైలి. మన పిల్లలకు తర్ఫీదు ఇవ్వడానికి తల్లిదండ్రులు పిల్లల మధ్య ఆరోగ్యకరమైన సంబంధం ఉన్నప్పుడే క్రమశిక్షణ, తర్ఫీదు అత్యంత ప్రభావవంతంగా ఉంటాయని మనం అర్థం చేసుకోవాలి. ఈ సంబంధం ఒత్తిడికి గురైనట్లయితే లేదా బలహీనంగా ఉంటే ఉపాధ్యాయుడిగా, శిక్షణ ఇచ్చువారిగా తల్లిదండ్రుల పాత్రకు ఆటంకం ఏర్పడుతుంది. మంచి సంబంధ బాంధవ్యం లేకుండా అధికారాన్ని ఉపయోగించుట వాస్తవానికి శత్రుత్వాన్ని సృష్టిస్తుంది. మన ఆధునిక శిక్షా విధానం ప్రధానంగా శిక్షపై ఆధారపడి ఉంటుంది. ఈ సూత్రానికి మంచి ఉదాహరణ ఒక్క శిక్ష మాత్రమే సంస్కరించబడిన వ్యక్తులను ఉత్పత్తి చేయదు. చాలామంది విడుదలైన తర్వాత మరలా నేరం చేసి జైలుకు తిరిగి వస్తారని గణాంకాలు వెల్లడిస్తున్నాయి. క్రమశిక్షణ అనేది తర్ఫీదులో భాగమైనప్పటికీ సమర్థవంతమైన రీతిగా పిల్లలను పెంచడం అనేది ఎక్కువగా ప్రేమ మీద ఆధారపడి ఉంటుంది. సరైన నిర్ణయాలు తీసుకునేలా పిల్లలను, యుక్త వయస్కులను ప్రోత్సహించడంలో అత్యంత శక్తివంతమైన ప్రేరణ ప్రేమ. వారు పెద్దవారైనప్పటికీ, స్వతంత్రులుగా ఉండుటకు పోరాడుతున్నప్పటికీ, దానికి సమానంగా యుక్త వయస్కులు స్థిరమైన తల్లిదండ్రుల ప్రేమ యొక్క అవసరతలో వారు ఉంటారు. మన పిల్లలతో ప్రేమపూర్వక సంభాషణను కలిగి ఉండినప్పుడు మనము వారి కోరికను తగ్గించి మంచి నిర్ణయాలు చేసే వారి సామర్థ్యాన్ని ప్రతికూలంగా ప్రభావితం చేస్తాము. ప్రేమను గూర్చి బైబిలు మనకు చెప్పుటకు చాలా ఉన్నది. ఎందుకనగా ఒకరినొకరు ప్రేమించుకోవడం యొక్క ప్రాముఖ్యతను మనం అర్థం చేసుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. రెండవ వాల్యూంలో మనం నేర్చుకున్నట్లుగా ఆయన ఒకటవ కొరింథీ పదమూడవ అధ్యాయంలో ప్రేమను స్పష్టంగా నిర్వహిస్తున్నాడు. మనల్ని మనం అంచనా వేసుకోవడానికి, ఏమైనా తప్పులు ఉంటే సరిదిద్దుకోవడానికి, మన పిల్లలకు ప్రేమను సరిగ్గా వ్యక్తపరచడానికి దేవుడు ఈ మార్గదర్శకాలను ఇచ్చాడు.
భార్యాభర్తల బంధం గూర్చి ప్రస్తావించకుండా ప్రేమను గూర్చిన చర్చ సంపూర్ణం కాదు. ఈ సంబంధ బాంధవ్యములో ప్రేమతో కూడిన సంభాషణ ఖచ్చితంగా అవసరం. ఇది విజయవంతమైన భాగస్వామికి పునాది, మూలం. ఈ భాగస్వామ్యం ఇంటిలో క్రమశిక్షణను నిర్వహించడానికి ప్రారంభ స్థానం. భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోతే అది పిల్లలను గందరగోళానికి గురిచేస్తుంది, క్రమశిక్షణను బలహీనపరుస్తుంది. తల్లిదండ్రులు స్థిరముగా ఒకరితో ఒకరు ప్రేమపూర్వక సంభాషణను ఉపయోగించాలి. వారి పిల్లలకు క్రమశిక్షణ ఇచ్చే ప్రక్రియలో కూడా ఉండాలి. తల్లిదండ్రులకు దేవుడిచ్చిన ఆదేశం. కానీ మీ ప్రేమలో పిల్లవాడు మొదట సురక్షితంగా ఉన్నప్పుడు అది చాలా ప్రభావవంతంగా ఉంటుంది. ప్రేమపూర్వకమైన సంభాషణ, తర్ఫీదు ఒకదానికొకటి కలిసి పనిచేస్తాయి, నిర్మించబడతాయి. తర్ఫీదు లేని ప్రేమ బలహీనమైన స్వభావంతో స్వీయ కేంద్రీకృత పిల్లలను ఉత్పత్తి చేస్తుంది. అయితే ప్రేమ లేని క్రమశిక్షణ ఉద్రేకపరుస్తుంది, కఠినంగా మారుస్తుంది, తిరుగుబాటును ప్రోత్సహిస్తుంది, మానసికంగా వారిని వారిని అంగవైకల్యంగా చేయవచ్చు కూడా. తర్ఫీదు రెండు రకాలు. ఒకటి, మీ పిల్లలను శిష్యత్వంలో ఉంచడం. పిల్లలకు తర్ఫీదు ఇచ్చుటలో మొదట అవసరమైనది శిష్యత్వం, అనగా బైబిల్ పరమైన నీతి నియమాలు, విలువలను బోధించడం. మనం మన పిల్లలను శిష్యులుగా చేస్తున్నప్పుడు మనము మాదిరి ద్వారా, బోధ ద్వారా దేవుని వాక్యాన్ని వారి హృదయాలలోనికి చొప్పిస్తాము. ఏది సరైన ప్రవర్తన, ఏది తప్పు ప్రవర్తన అని గుర్తించాలో, ఎలా ప్రార్థించాలో, దేవుని వాక్యాన్ని ఎలా అధ్యయనం చేయాలో, దేవునితో ఎలా స్థిరమైన సంబంధ బాంధవ్యాన్ని కలిగి ఉండాలో పిల్లలకు నేర్పించడం తల్లిదండ్రుల బాధ్యత. చిన్న బిడ్డ బైబిల్ నీతి నియమాలతో, విలువలతో పుట్టడు. వాటిని తప్పక నేర్చుకోవాలి. తల్లిదండ్రులు తమ పిల్లలను శిష్యులుగా చేయమని దేవుడు ఆజ్ఞాపించడమే కాదు గాని దానిని వారికి ఒక ఆధిక్యతగా పరిగణిస్తున్నాడు. ద్వితీయోపదేశ కాండము పదకొండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం, ఆది కాండము పద్దెనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం, ద్వితీయోపదేశ కాండము ఆరవ అధ్యాయము ఏడవ వచనం, సామెతలు ఇరవై రెండవ అధ్యాయము ఆరవ వచనం. లోతుగా తవ్వండి. ఈ క్రింది వచనాన్ని కొన్నిసార్లు సమీక్షించిన తర్వాత ప్రభువు నీతో ఏమి చెబుతున్నాడో వివరించండి.
ఇది నిర్దిష్టంగా తల్లిదండ్రులను ఉద్దేశించినప్పటికీ ప్రతి భార్య సహాయకురాలిగా దేవుడు ఇచ్చిన బాధ్యతలో సమానంగా ముఖ్యమైనది. ముందు చెప్పిన విధంగా తల్లిదండ్రులు ఒక జట్టుగా పనిచేస్తారు. వారి పిల్లలను శిష్యులుగా చేయడంలో, క్రమశిక్షణలో ఉంచడానికి ఇద్దరు బాధ్యత వహిస్తారు. ఎఫెసీ ఆరవ అధ్యాయము నాలుగవ వచనం. దేవుడు ఈ వచనములో స్పష్టమైన నిర్దిష్టమైన ఆదేశాలను ఇచ్చాడు. పిల్లలకు తర్ఫీదు ఇవ్వడం గురించి ఈ అధ్యయనం అంతటా వాటిని మనం సూచిస్తూ ఉంటాము. మన పిల్లలు దేవుని పిల్లలు. వారు ఆత్మీయంగా పరిణతి చెందిన వారిగా కావడానికి ప్రతి అవకాశం ఇవ్వాలన్నది ఆయన కోరిక. ఆయన ప్రణాళికను నేర్చుకుని వాటిని దానికి కట్టుబడి ఉండడం మన బాధ్యత. వారిని పెంచడం అనే క్రియ నిరంతర చర్యను సూచిస్తుంది. ఆపకుండా కొనసాగించడం ఇది ఒక ఆదేశం కూడా. పిల్లవాడు ఎదిగిన తర్వాత మన బాధ్యత లేనంత వరకు మనం దీనిని నమ్మకంగా చేయాలి. అయితే ముందుగా ఒక అపోహను గూర్చి మనం మాట్లాడాలి. ఈ పని విషయంలో దేవుడు సంఘానికి ప్రాథమిక బాధ్యత ఇవ్వలేదు. క్రైస్తవ కుటుంబాలలో తొంభై శాతం కంటే ఎక్కువ మంది పిల్లలు ఇంట్లో శిష్యులు కావడం లేదని చాలా సంవత్సరాల ఈ కుటుంబ పరిచర్యలో నాకు అర్థమైంది. చాలామంది తల్లిదండ్రులు తమ పిల్లలను ఎలా శిష్యత్వం చేయాలనే విషయంలో ఎలాంటి తర్ఫీదు పొందలేదు, లేదా వారు ప్రాధాన్యతలను తప్పుగా ఎంచుకున్నారు. గనుక తల్లిదండ్రులు సంఘానికి ఈ బాధ్యతను విడిచిపెట్టారు. తమ పిల్లల ఆత్మీయ తర్ఫీదుకు బాధ్యత వహించమని ఇతర తల్లిదండ్రులను ప్రోత్సహించే తండ్రులు తల్లులను బట్టి దేవునికి స్తోత్రం. వారి కుటుంబాలలో శిష్యత్వం జరుగుచున్నది. సంఘము తల్లిదండ్రులకు కుటుంబాలకు మద్దతుగా ఉండాలని, వారి ప్రక్కన నిలవాలని, వారిని ప్రోత్సహించాలని దేవుడు ఆదేశించాడు. ఎఫెసీ నాలుగవ అధ్యాయము పదకొండు నుంచి పదహారు వచనాలు. పిల్లలను శిష్యులుగా చేయుటలోని బాధ్యతను తీసివేయాలని కాదు. రెండు, సుగుణాన్ని నిర్మించుట. పిల్లలకి తర్ఫీదు ఇవ్వడములో రెండవ ముఖ్యమైన విషయం వ్యక్తిగత బాధ్యత, స్వీయ నియంత్రణ అనే పరిణతి చెందిన పెద్దవారి లక్షణాలను పెంపొందించడం. ఎవరు ఈ లక్షణాలతో జన్మించరు లేదా మనం సహజంగా వాటిని పొందలేము. ఈ లక్షణాలు తర్ఫీదు వల్ల మాత్రమే వస్తాయి. ఇది తల్లిదండ్రుల బాధ్యత. ఆత్మీయ శిష్యత్వం అని దేవుని వాక్యం స్పష్టంగా బోధిస్తున్నది. స్వీయ పరీక్ష ఒకటి. మీ పిల్లలను ప్రభువు శిష్యులుగా చేస్తున్నారా? అవును, కాదు. మీ జవాబును వివరించండి.
లేని ఎడల మీరు నేర్చుకుని ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నారా? అవును, కాదు. మీరు నేర్చుకోబోయే విషయాలను అన్వయించుకోవడానికి విశ్వాసము, జ్ఞానము కోసం దేవుణ్ణి కోరుతూ మీ ప్రార్థనను వ్రాయండి. రాబోయే పాఠాలలో శిష్యత్వం, క్రమశిక్షణలో అను అంశాలలోనికి లోతుగా వెళ్ళక మునుపు కుటుంబం యొక్క దేవుని నిర్వహణను ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. మన గృహాలు సరిగ్గా లేకుంటే అవి మన పిల్లలను పెంచడానికి బలమైనవిగా ఉండవు. రక్షణాత్మక వాతావరణాలను ఏర్పాటు చేయలేవు. దేవుని నిర్వహణ శైలిని ఉపయోగించుట. దేవుడు తల్లిదండ్రులకు అసాధ్యమైన కర్తవ్యాన్ని ఇవ్వలేదు. ఎందుకంటే ఆయన తన వాక్యాన్ని, ఆయన ఆత్మను మనకు ఇచ్చాడు. ఆయన వాక్యంలో పిల్లలను పెంచడం గురించి దేవుడు మనకు నిర్దిష్టమైన బోధనలను ఇచ్చాడు. మరియు మనలో ఉన్న పరిశుద్ధాత్మ ద్వారా ఆయన చిత్తానుసారం అన్ని పనులను చేయగల శక్తి కలిగియున్నాము. లోతుగా తవ్వండి. ఈ వచనాల అర్థమేమిటో, అవి తల్లిదండ్రులుగా పిల్లలను పెంచడం అను మన కర్తవ్యానికి ఎలా వర్తిస్తాయో వివరించండి. ఎఫెసీ ఒకటవ అధ్యాయము పదకొండవ వచనం. ఎఫెసీ ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. దేవుడు తన వాక్యంలో నిర్వహణ శైలిని వివరించాడు. మన ప్రయత్నాలలో ఆయన ఆశీర్వాదము కావాలంటే మనం తప్పక దానిని అనుసరించాలి. మన బాధ్యత కేవలం ఆయన వాక్యాన్ని పరిశోధించడం, ఆయన శక్తితో, బలముతో ఆయన మనలను ఏమి చేయమని చెప్పినా పాటించడం. ఒంటరి తల్లి లేదా తండ్రి కోసం ఈ హెచ్చరికలు అన్నీ మీ పరిస్థితికి ప్రత్యేకంగా వర్తించకపోవచ్చు. కానీ మీరు ఇతర తల్లిదండ్రులకు సూచన ఇవ్వగలరని, బైబిల్ పద్ధతిలో ప్రతిస్పందిస్తారని ఆశిస్తున్నాము. ఈ విషయం గురించి దేవుడు ఏమి చెబుతున్నాడో మీరు తెలుసుకోవాలి. అదనంగా మీరు తిరిగి వివాహం చేసుకోవచ్చు. కాబట్టి భవిష్యత్తులో జరగబోయే దానికోసం మిమ్మల్ని సిద్ధపరచుకోవడానికి దేవుడు మీకు నేర్పించాలనుకుంటున్న జ్ఞానము, అవగాహనను కలిగియుండుటకు ఈ సూత్రములను నేర్చుకోండి. ప్రతి విశ్వాసి దేవుని సంకల్పమంతయు తెలుసుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. అపోస్తల కార్యములు ఇరవైవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. మీకు తెలియకపోతే ఈ విషయంలో మీరు మీ సొంత పిల్లలకు ఏ విధంగా సరి అయిన సూచన ఇవ్వగలరు? అనుబంధం ఐని చూడండి. ఒంటరిగా ఉండే తల్లిదండ్రులకు అవసరమైన విషయాలు. తల్లిదండ్రులకు తమ పిల్లలను ఒంటరిగా పెంచడం కోసం సహాయకర అంతర్దృష్టి మరియు ప్రోత్సాహాన్ని కనుగొనండి. మిళితమైన కుటుంబాలు. మీరు మిళిత కుటుంబంలో ఉన్నట్లయితే ఈ బోధనలు ఏమీ మారవు. మీరు ఉమ్మడి కుటుంబంగా ఉంటే ఈ నిర్వహణ శైలి మీకు వర్తించదు అని దేవుడు తన వాక్యములో ఎక్కడా చెప్పలేదు. దేవునికి మొదటి ప్రణాళిక, రెండవది, మూడవది అని లేదు. ఆయనకు ఒకే ప్రణాళిక ఉన్నది. దానిని మనమందరం అనుసరించాలి. మిళితమైన కుటుంబాలలో పిల్లలను పెంచడం కోసం మరింత సహాయం, ప్రోత్సాహం కోసం అను అనుబంధం జేని చూడండి. నిర్వహణ శైలి యొక్క హేతుబద్ధత. మీరు ఒక గుంపుగా ఉన్న పరిస్థితులలో పనిచేసి ఉంటే, పెద్దదైనా లేదా చిన్నదైనా అక్కడ నిర్వహణ శైలి అమలులో ఉందని మీకు తెలుసు. ఈ నిర్మాణం రూపు లేకుండా నాయకత్వం అనేది ఉండదు. క్రమం లేకపోవుట విభజన, గందరగోళం, వినాశనకరమైన పరిమాణాలకు దారితీస్తాయి. ఇల్లు ఒక గుంపు కాబట్టి మన గృహాలు తప్పనిసరిగా నిర్వహణ శైలి అనగా దేవుని నిర్వహణ శైలి ప్రకారం పనిచేయాలి. చాలా కుటుంబాలలో క్రమం లేకుండా ఉన్నందున తీవ్ర ఇబ్బందులకు గురయ్యాయి. గృహంలో ఉన్న విభజన గృహం వెలుపల కూడా ప్రతిబింబిస్తుంది. క్రైస్తవ కుటుంబాలు దేవునికి అవిధేయులైనప్పుడు తెలియక చేసినా కూడా వారు దేవుని వాక్యాన్ని, చివరికి దేవుణ్ణే దూషిస్తున్నారు. క్రైస్తవ దంపతులు దేవుని వాక్యం చెప్పేదాన్ని స్వీకరించడానికి అంగీకరించాలి. మీరు కుటుంబ నిర్వహణకు మరేదైనా ప్రమాణాన్ని అవలంబిస్తే మీరు ఆయన ఆశీర్వాదం కింద ఉండరు. మనం దేవుని నిర్వహణ శైలికి అవిధేయులైతే దానికి తగిన పరిమాణాలు ఉంటాయి. దేవుడు మన మేలు కోసం మనలను హెచ్చరించాడు. ఏదైనా అవిధేయత ఉంటే ఆయన క్రమశిక్షణ అమలు చేస్తాడు. తద్వారా మనం పశ్చాత్తాపపడి ఆయన వాక్యానికి అనుగుణంగా ప్రవర్తిస్తాము. లోతుగా తవ్వండి. దేవుడు తన పిల్లలందరికీ ఏమి చేస్తానని వాగ్దానం చేశాడో వివరించండి.
హెబ్రీ పన్నెండవ అధ్యాయము మూడు నుండి పదకొండు వచనాలు. పర్యవసనాలు అనేక రూపాలలో రావచ్చు. దేవుని నుండి విడిపోయినట్లు భావించడం, ఆయన కోసం జీవించే శక్తి లేకపోవడం, శాంతి లేదా సంతృప్తి లేకపోవడం, గందరగోళం, కలవరం, నిరాశ మరియు వివాదాలు కొన్నిటిని మాత్రమే పేర్కొనవచ్చు. అయితే శుభవార్త, మనం దేవుని వాక్యంతో క్రమంలో ఉండి పశ్చాత్తాపపడినప్పుడు ఆయన మనలను పునరుద్ధరించి మనల్ని సరి అయిన మార్గంలో ఉంచుతాడు. దేవుడు మన దృష్టిని ఆకర్షించడానికి ఈ ప్రతికూల పరిణామాలను ఉపయోగిస్తాడు. లోతుగా తవ్వండి. మన సొంత మార్గంలో పనులు చేసినప్పుడు ప్రతికూల పరిమాణాలను జాబితా చేయండి. రోమా రెండవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు. కుటుంబ వ్యవస్థ. కుటుంబం అనేది దేవుని చేత సృష్టించబడిన వ్యవస్థ కాబట్టి అది ఆయన రూపకల్పనకు లోబడి ఉంటుంది. ఒక కుటుంబం సరిగ్గా పనిచేయాలంటే దానిలో నాయకత్వం మరియు అధికారం ఉండాలని దేవుడు ఆదేశించాడు. ఈ కీలకమైన వ్యవస్థ కోసం ఆయన ఏర్పరిచిన నిర్మాణాన్ని ఇప్పుడు చూద్దాం. ఆదికాండంలోని వృత్తాంతం ప్రకారం దేవుడు మనిషి ఒంటరిగా ఉండటం మంచిది కాదని చూచి అతనికి ఒక సహాయకుని లేదా సాటి అయిన సహాయకుడిని ఇచ్చాడు. మరియు దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదుననుకొనెను. ఆదికాండము రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ఇక్కడ ఆయన ఉపయోగించిన పదం సహాయకుడు, నాయకుడు కాదు. దేవుడు భూమి యొక్క ధూళి నుండి మనిషిని ఏర్పరిచాడు. ఆదికాండము రెండవ అధ్యాయము ఏడవ వచనం. అయితే ఆయన పురుషుని ప్రక్కటెముకట నుండి స్త్రీని సృష్టించాడు లేదా అక్షరాల నిర్మించాడు. ఆదికాండము రెండవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు. భార్యాభర్తలు ఒకరి జీవితంలో మరొకరు ఉండాల్సిన బాధ్యతను దేవుడు కనుపరిచాడు. వారు పరస్పరం ఒకరి మీద ఒకరు ఆధారపడి ఉంటారు. మనిషికి సాంగత్యం మరియు సహాయం అవసరం. దేవుడు స్త్రీ ద్వారా ఆ సహాయాన్ని అందించాడు. ఒక స్త్రీ పురుషునిలో లేని వాటిని భర్తీ చేస్తుంది మరియు భర్త తన భార్యలో లేని వాటిని భర్తీ చేస్తాడు. స్త్రీ యొక్క జీవితం పురుషుని నుండి వచ్చింది మరియు పురుషుని యొక్క జీవితం స్త్రీ నుండి ముందుకు సాగుతుంది. స్వీయ పరీక్ష ఒకటి. భార్యలారా, మీరు మీ భర్తకు సాటి అయిన సహాయముగా, సహాయకురాలిగా ఉండాలనుకుంటున్నారా? అవును, కాదు.
ఇప్పుడే అతనికి చెప్పండి. భర్తలారా, మీకు మరియు మీ భార్య మీకు అవసరమని ఒప్పుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అవును, కాదు. ఇప్పుడే ఆమెకు చెప్పండి. దేవుని నిర్వహణ శైలిలో కలిసి ఎలా పనిచేయాలో తెలుసుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అవును, కాదు. సంఘర్షణ లేదు. ఆ రోజు వారి మధ్య ఆధిపత్య పోరు, వైరుధ్యం, అపార్థాలు లేవు. స్త్రీ పురుష పోరు లేదు. వారు నగ్నంగా ఉన్నారు మరియు సిగ్గుపడలేదు. వారు దుష్టత్వం పట్ల మరుపు కలిగి ఉన్నారు మరియు పూర్తిగా అమాయకులు. దేవుడు తను సృష్టించిన వస్తువులను చూసుకునే బాధ్యతను మనిషిని చేశాడు. ఆదికాండము రెండవ అధ్యాయము పదిహేనవ వచనం ఇలా చెబుతోంది. మరియు దేవుడైన యెహోవా నరుణ్ణి తీసుకొని ఏదెను తోటను సేద్యపరచుటకు దాన్ని కాచుకునుటకును దానిలో ఉంచెను. మనం ఇంకా చదువుతాము. కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై యుందురు. ఆదికాండము రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. భార్యాభర్తల మధ్య సంబంధాన్ని ఐక్యమైనదిగా చూడాలని దేవుడు మనకు ఆదేశిస్తున్నాడు. బైబిలు చెప్పిన దానిని అనుసరించి ఒకరిగా ఆలోచించి ఇద్దరూ ఏకీభవించాలి. పాపం దేవుని నిర్వహణ శైలిని నాశనం చేస్తుంది. విచారకరంగా మనం ఆదికాండము మూడవ అధ్యాయంలోకి వచ్చినప్పుడు గృహ సంబంధ ప్రశాంతత స్వల్పకాలికంగా నివసించినదని మనం తెలుసుకున్నాము. ఆదికాండము మూడవ అధ్యాయం ఒకటో వచనంలో సర్పము ఎటువంటి ఉపోద్ఘాతం లేదా వివరణ లేకుండానే సన్నివేశంలోకి ప్రవేశిస్తుంది. మానవుని యొక్క అమాయకత్వానికి భిన్నంగా సర్పము యుక్తిగా కుతులంగా ఉందని మనం తెలుసుకున్నాం. సాతాను స్త్రీతో సంభావించడానికి మరియు చివరికి మోసం చేయడానికి మెరిసే సర్పము వలె మారువేషంలో ఉన్నాడు. మీరు చదువుతున్నప్పుడు గమనించండి. ఇది జరుగుతున్నప్పుడు ఆదాము ఎక్కడున్నాడు? అతను ఇక్కడ ఎందుకు అడుగుపెట్టలేదు? నాయకత్వం ఎందుకు తీసుకోలేదు? ఆదాము యొక్క నాయకత్వ లోపం, విజ్ఞాపన లోపం అతనిని నిందలో సమానంగా చేస్తుంది. భర్తలారా, మీ కుటుంబంలో ఆదాము చేసినట్లే మీరు చేయాలనుకుంటున్నారా? ఒకటి నుండి ఎనిమిది వచనాలలో మానవుని పతనం వెల్లడి అయ్యింది. సాతాను హవ్వ మనసులో సందేహాన్ని నాటాడు. నిజానికి దేవుడు చెప్పాడు, వచనము ఒకటి. సాతాను స్త్రీకి అబద్ధం చెప్పాడు, మీరు ఖచ్చితంగా చనిపోరు. నాలుగవ వచనం. సాతాను దుష్ట కోరికతో హవ్వను ప్రలోభపెట్టాడు. ఏలయనగా మీరు వాటిని తిను దినమున మీ కన్నులు తెరవబడిననియు మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియును. వచనం ఐదు. సాతాను స్త్రీని మోసగించాడు. ఆమె పాపం చేసింది. స్త్రీ చూసింది, ఆమె దాని పండు తీసుకున్నది మరియు తిన్నది. వచనం ఆరు. ఆమె తీసుకుని తినినప్పుడు ఆమె మోసగించబడింది, శత్రువు యొక్క అబద్ధాలు నమ్మింది. తన భర్త పాపం చేయడంలో ప్రోత్సహించడానికి సాతాను తన భర్త మీద స్త్రీ ప్రభావాన్ని సాతాను ఉపయోగించాడు. ఆమె తనతో పాటు తన భర్తకు కూడా ఇచ్చింది మరియు అతడు తిన్నాడు. వచనం ఆరు. దేవుని ఆజ్ఞను ఉల్లంఘించారు. ఈ జంటకు దేవునితో మరియు ఒకరికొకరు ఉన్న సంబంధం చెడిపోయింది. వారి నీతి మరియు అమాయకత్వం తొలగించబడింది. వారి తిరుగుబాటు యొక్క పరిణామాలను వారు అనుభవించారు. పతనం నుండి వచ్చే శాపాలు ఆదికాండం మూడవ అధ్యాయము పదహారు నుండి పంతొమ్మిదవ వచనంలో నమోదు చేయబడ్డాయి. ఆయన స్త్రీతో, నీ ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించెదను, వేదనతో పిల్లలను కందువు, నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును, అతడు నిన్ను ఏలునని చెప్పెను. వచనం పదహారు. ఆదికాండం మూడవ అధ్యాయం పదహారులోని కోరిక అనే పదానికి ఆదికాండము నాలుగవ అధ్యాయం ఏడవ వచనంలో కూడా ఆధిపత్యం చేయాలనే కోరిక అని అర్థము. పురుషుడికి తన భార్యపై అధికారం ఇవ్వబడింది. అయినప్పటికీ ఆమె తన భర్త నాయకత్వానికి విధేయత చూపకుండా ఉండాలనే ప్రకృతి సంబంధమైన కోరికతో సమర్పించుకోవడానికి కష్టపడుతుంది. ఆదాము తన భార్యను నడిపించడంలో మరియు రక్షించడంలో విఫలమైనప్పుడు దేవుని కోరికలను పాటించలేదు, కానీ ఆమె కోరినట్లు చేశాడు మరియు అతడు కూడా శపించబడ్డాడు. వచనాలు పదిహేడు నుండి పంతొమ్మిది. ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలమును తింటివి గనుక నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది. ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములన్నీయు దాని పంట తిందువు. ఆ తరువాత ఆదాముతో, నీ భార్య మాట వినినందుకు అన్నాడు. వచనం పదిహేడు. సాతాను ఆత్మీయ దాడి నుండి తన భార్యను కాపాడుకోవడంలో విఫలమవడం ద్వారా, నడిపించడంలో విఫలమవడం ద్వారా, ఆమెను పాపంలోకి వెంబడించడం ద్వారా ఆదాము తన కుటుంబాన్ని పర్యవేక్షించేందుకు దేవుడు తనకు అప్పగించిన బాధ్యతను నిర్వహించడంలో విఫలం అయ్యాడు. పాపం లోకంలోనికి ప్రవేశించడానికి అతడు ఎప్పటికీ బాధ్యత వహించాల్సి ఉంటుంది. పాపం యొక్క శాపం దాని దారి సుంకాన్ని తీసుకుంటూనే ఉంటుంది. లెక్కలేనన్ని ఇళ్లల్లో భర్తలు తమ నాయకత్వ పాత్రలో అభద్రతతో పోరాడుతున్నారు మరియు అనేక మంది భార్యలు తమ భర్త నాయకత్వం వహించే ప్రయత్నాలను ప్రతిఘటిస్తున్నారు. సాధారణంగా నేడు పురుషులు ఇంటిలో తమ అధికారాన్ని ఉపయోగించుకోవడంలో విఫలమవడం ద్వారా ఆదాము యొక్క ఉదాహరణను అనుసరిస్తున్నారు మరియు హవ్వ వంటి స్త్రీలు తమకు రక్షణ అవసరం లేదని భావిస్తున్నారు మరియు పాలించాలనే కోరికను ప్రదర్శిస్తున్నారు. రోమా ఐదవ అధ్యాయము పన్నెండవ వచనం. ఈ విషయం గురించి ఒక వ్యాఖ్యానం ఇలా చెప్పింది: పాపం ప్రవేశించక ముందే దేవుడు మనిషికి శిరస్సుగా ఉండే స్థితిని ఇచ్చాడు. పౌలు ఈ వాస్తవాన్ని సృష్టి క్రమం, మనిషి మొదట సృష్టించబడ్డాడు మరియు సృష్టి యొక్క ఉద్దేశం స్త్రీ పురుషుని కోసం సృష్టించబడింది. ఒకటవ కొరింథీ పదకొండవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాల నుండి వాదించాడు. అయితే హవ్వ మొదట పాపం చేసినప్పటికీ శిరస్సు అయిన ఆదాము ద్వారా పాపం లోకంలోనికి ప్రవేశించిందని చెబుతున్నాడు. అతడు అధిపతి స్థానాన్ని కలిగి ఉన్నాడు మరియు ఆ విధంగా బాధ్యత వహించాడు. భర్తలారా, దేవుని వాక్యం ప్రకారం రక్షించడం మరియు నశించడం నేర్చుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అవును, కాదు. భార్యలారా, ఇంటిని ఎలా నిర్వహించాలనే విషయంలో దేవుని హెచ్చరికలు వినడానికి మరియు లోబడడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అవును, కాదు. దేవుని ప్రణాళిక. ఒక స్త్రీ కుటుంబంలో అధికారంలో ఉండడానికి దేవుడు ఎన్నడూ ఉద్దేశించలేడు. బదులుగా ఒక స్త్రీ తన భర్తకు సాటి అయిన సహాయంగా ఉండాలని దేవుడు ఉద్దేశించాడు. యేసుక్రీస్తు ప్రభుత్వం క్రింద కుటుంబానికి అధికారిగా తన బాధ్యతను నెరవేర్చడానికి భర్తకు అతని భార్య సహాయం మరియు సహకారం అవసరం. ఇది దేవుని అద్భుతమైన ప్రణాళిక. క్రైస్తవులుగా మనం ఆశీర్వదించడానికి అనుసరించాల్సిన నిర్వహణ శైలి.